ఈరోజు అనార్కలి డ్రెస్ కటింగు ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ లైనింగ్ని రెండు మడతలు ఫోల్డ్ చేసుకోవాలి, మధ్యలోకి సమానంగా చేసుకోవాలి. ఆ ఎక్స్ట్రాలు అవంతా నీట్గా లైన్ కొట్టుకొని కట్ చేసుకోవాలి. నీట్గా అదంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. 14 ఇంచులు పెడుతున్నానండి. తర్వాత నడుము కొలత ఖర్చుకు 2 ఇంచులు. తర్వాత షోల్డర్ 5.5, షోల్డర్ కాంచి సంక డౌను 6 ఇంచులు, కంచి సైడ్కి ఒక గీత డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ కొలత గీసుకున్నానండి. ఇప్పుడు సంక రౌండ్గా గీసుకోవాలి. సంక కొలత ఎంత ఉందో చూసుకోవాలండి. చెస్ట్ మార్కుకి సంక కొలతకి కరెక్ట్ మెజర్మెంట్ కుదరాలండి. కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు సంక మార్క్ కానించి నడుము వరకు లైన్ డ్రా చేసుకోవాలి. 2 ఇంచుల ఖర్చుతోటి లైన్ డ్రా చేసుకోవాలి. 2 ఇంచులు నెక్ భాగం అండి. నెక్ ఇప్పుడు కట్ చేస్తలేనండి, క్యాన్వాస్ తోటి తర్వాత కుట్టుకోవడమే బక్రం పీస్ తోటి. అంతే అండి, బాడీ పార్ట్ అయిపోయింది. డాట్స్ కోసం మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు శారీలోని క్లాత్ తీసుకొని రెండు మడతలుగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి లైనింగ్ దానిపై పరుచుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్నటువంటి ఫోల్డింగ్ సరిగా లేదండి, అందుకు వేరే తీరుగా ఫోల్డ్ చేసుకున్నాను. లైనింగ్కి సరిపోవట్లేదని వేరే తీరుగా ఫోల్డ్ చేసుకున్నాను. అడ్డం ఫోల్డ్ చేసుకొని చుట్టూ వాళ్ళ కట్ చేసుకోవాలి నీట్గా.
ఇప్పుడు కింద లైనింగ్ పార్ట్ తీసుకోవాలండి. దాన్ని సమోసా టైప్లో మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని ఇది నడుము భాగం ఎంత ఉందో కొలుచుకొని దాన్ని 4 భాగాలు చేసుకొని మార్కేసుకోవాలండి. మార్కేసుకున్న దాని మించి ఇక నడుము కానించి కింది భాగానికి కాళ్ళ వరకు మనకు ఎంత మెజర్మెంట్ అయితే కావాలో, ఎన్ని ఇంచులు కావాలో అన్ని ఇంచులు కొలుచుకొని నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. నీట్గా అలా మార్కింగ్ చేసుకుంటూ రౌండ్ షేప్లో లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత లైన్ మించి నీట్గా కట్ చేసుకోవాలి. అంతే అండి, లైనింగ్ కట్ అయిపోయింది. ఇటువైపు కొంచెం వచ్చింది కదండి, దానికి అతికేసుకోవాలి. ఇప్పుడు శారీని కూడా అదే టైప్లో సమోసా టైప్లో కట్ చేసుకు మడత పెట్టుకొని నీట్గా అన్ని పొరలు సమానంగా ఉన్నాయో లేవో చూసుకొని ఇందాక కట్ చేసుకున్నటువంటి లైనింగ్ ఇందాక 4 భాగాలు కట్ చేశానండి, 4 పొరలు. ఇప్పుడు శారీ క్లాత్ 8 పొరలు వచ్చింది కాబట్టి లైనింగ్ని ఇంకో పొర మడత పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్కి 2 ఇంచులు కిందికి మార్క్ చేసుకోవాలి రౌండ్గా. పైన కూడా సేమ్ అంతే కట్ చేసుకోవాలి.
అలా వస్తుందండి నీట్గా కట్ చేసుకుంటే.
స్టార్ట్ చేసిన.
తర్వాత హ్యాండ్స్ అండి.
బంద్ చేయి.
హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్ పొడుగు ఎన్ని ఇంచులో కొలుచుకోవాలి. కొలుచుకొని మార్క్ వేసుకోవాలి. హ్యాండ్ కొలతలు సరిగ్గా మార్క్ చేసుకొని దాని ప్రకారం కట్ చేసుకోవాలండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియో మీకు నచ్చినట్లయితే. అంతే అండి, కటింగ్ అయిపోయినట్లే.
బంద్ చేయరా.